Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అనుదిన కృపావాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పంచండి ఈ ఆత్మీయ మాటలు. మంచిది. ఈ శుభవేళ దేవుడు మాట్లాడుతున్న ఓ మాటను చూద్దాం. కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో రెండో మాటను మనం చూద్దాం. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచుదును. నా ప్రియ దేవుని బిడ్డలారా, అతడు నా నామము నెరిగాడు. ఎవరు? ఏ నామం? భూమి ఆకాశముల యందు, భూమి కింద నీళ్ల యందు, ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు చేయగలిగిన దేవుని నామం అది యేసయ్య నామం. నా నామంను అతడు ఎరిగాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. నామం ఎరిగితేనే ఘనపరుస్తాడా? ఘనపరుస్తాడు. మనం లోకంలో కొంతమందిని చూస్తాం, అధికారులు తెలిసిన వాళ్ళు వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఏ ఎందుకని అంటే వాళ్ళు అంటారు, మాకు పలానా వ్యక్తులు తెలుసు, పలానా నాయకులు తెలుసు, నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు అని చాలామంది వారు తెలిసిన దాన్ని బట్టి సంతోషంగా ఉంటారు. అయితే మనమైతే ఆయన నామమును ఎరిగాం. వాళ్ళు లోకంలో ఉన్న అధికారులు తెలిసినప్పటికీ కూడా వారు ఏం చేస్తారు? కొంతవరకు చేయొచ్చేమో. నా నామం ఎరిగిన అతడు ఘనపరచబడతాడు. ఎవరిని ఘనపరుస్తాడంటే నీవు ఆయన నామం ఎరిగావు గనక. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవెప్పుడు నిరుత్సాహపడకు, ఎప్పుడు నిన్ను నీవు తగ్గించుకొని బ్రతకమాకు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్తను ఎరిగిన వాళ్ళము గనక ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఓడిపోతున్న చోట, తలదించిన చోట, కన్నీళ్లు విడిచిన చోట నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, అనేకుల ఎదుట నీకు ఖ్యాతిని కలుగు చేస్తాడు. మోషే దేవుని సన్నిధిలో నిలబడి, నాయనా నీవైతే నాకు తెలుసు, కానీ నేను నత్తివాడను, నేను పనికిరాని వాడను అని మాట్లాడుతున్నప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతుంటాడు, మోషే నేను నీకు తోడై ఉంటాను, అనేక లక్షల కాల్బలానికి నువ్వు నాయకుడు అవుతావు. దేవుని నామం ఎరిగిన వాడు ఎప్పుడు ఘనంగానే ఉంటాడు. ఈ వాక్యాన్ని వింటున్న నిన్ను ఘనపరుస్తాడు. ఒకవేళ నిరుత్సాహంలో ఉన్నావా, కలవరం మధ్య ఉన్నావా, కన్నీళ్ల మధ్య ఉన్నావా, జీవితం ముందుకు కొనసాగట్లేదు అనుకుంటున్నావా, ఓటమిలో గెలుపునిచ్చేవాడు మన దేవుడు, కన్నీళ్లలో ఆనందము కలుగు చేయవాడు మన దేవుడు, నీ నిరుత్సాహంలో ఉత్సాహాన్ని కలుగు చేయవాడు మన దేవుడు. నమ్మండి, విశ్వసించండి, కార్యసిద్ధిని నా దేవుడు నీ జీవితంలో కలుగు చేయబోతున్నాడు. God bless you. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రార్థన. దయగల తండ్రి, నీకు స్తోత్రం. నీ బిడలు ఘనపరచు, నిన్ను ఎరిగి ఉన్నారు, నీ నామముందు ప్రార్థిస్తున్నారు. మా పితరుడైన మోషేకు తోడైనట్లుగా తోడై అనేక జనములు ఎదుట ఘనపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, Amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ కృపావాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.